13 ఏళ్ల వయస్సులో ఆయన తన ఇంట్లో దేవుని ముందు దీపం వెలిగించి, నేటి నుంచి నా దేహం నా దేశానికి సమర్పణం అని ప్రతినపూని చివరి శ్వాస వరకు కష్టాలు, కన్నీళ్లు, అనుమానాలు, అవమానాలు ఎదురైనా చెలించక భరతమాతను సేవించుకుంటూ లక్షలాది మందిలో దేశభక్తి రగిల్చిన నిస్వార్థ అగ్నికణం ఆయన. ఆయన్ని 1948లో మహాత్మా గాంధీ హత్య జరిగిన 6 రోజులకు గాంధీ హత్యకు కుట్ర పన్నారని ముంబైలో అరెస్టు చేశారు. 1949 ఫిబ్రవరిలో ఆయన నిర్దోషిగా విడుదలయ్యారు. స్వేచ్ఛ భారతావని ముందు తెల్లదొరలను ఎదుర్కొన్న ఆయన ఆ తరువాత కూడా నల్లదొరలను ఎదుర్కొన్నాడు. ఆయన వేసిన ప్రతి అడుగులో, మాట్లాడిన ప్రతి మాటలో, చేసిన ప్రతి ఆలోచనలో, ఆచరించిన ప్రతి ఆదర్శంలో వెలిగించిన జాతీయవాదం దీపం నేడు దేశానికే మార్గదర్శకంగా నిలిచింది. ఆ మార్గదర్శనంలో తన మేధస్సును, మనస్సును, తనువును సమర్పించుకున్న మాన్య మహోదయులు వినాయక్ దామోదర్ సావర్కర్ 138వ జయంతి నేడు. మహారాష్ట్ర ఫెర్గూసన్ కళాశాలలో తన బ్యాచిలర్ డిగ్రీ పూర్తి చేశారు. ఇంగ్లాండ్లో న్యాయవాద విద్యను ఉపకార వేతనంతో చదవడానికి ప్రభుత్వం నుంచి సహాయం అందుకున్న మేధావి ఆయన. కానీ భారతీయతకు జరుగుతున్న అవమానాన్ని దిగమింగుకోలేని వ్యక్తిగా తెల్లోళ్లను ఢీకొన్నాడు. ఆయన జాతీయతా భావాలకు భయపడి సావర్కర్కు 25 25 అంటే 50 ఏళ్ల చొప్పున రెండు వేరువేరు కేసుల్లో శిక్ష విధించారు. ఈ శిక్ష అనుభవించడానికి భారత్కు దూరంగా అండమాన్ అంటే కాలాపాని సెల్యులార్ జైలుకు పంపించారు. 13.5 అడుగుల పొడవు, 7.5 అడుగుల వెడల్పు ఉండే 52వ నంబర్ గదిలో ఉంచారు. జైలులో తీవ్రంగా హింసించారు కూడా. అయినా సావర్కర్లో జాతీయ స్వేచ్ఛా స్ఫూర్తి కొనసాగింది. మరి ఏ శిక్షలు, ఏ పోరాటాలు చేయని జాతీయవాదాన్ని వ్యతిరేకించే కొన్ని విజాతీయ స్వదేశీయ కృత్రిమ మానవులు ఇప్పుడు వారి దేశభక్తి తెలిసి దాన్ని జీర్ణించుకోలేక ఆయన్ని వ్యతిరేకిస్తూ ఉంటారు. జాతీయవాద సిద్ధాంతంతో వీరు రాసిన ప్రథమ స్వాతంత్ర సంగ్రామం 1857 అనే పుస్తకాన్ని స్వేచ్ఛ కోసం బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడడానికి అవసరమైన ప్రేరణని కోట్లాది మంది భారతీయులకు ఇచ్చింది. అందుకే ఈ పుస్తకాన్ని నాటి బ్రిటిష్ పరిపాలనలోనే నిషేధించారు. అయినా అనేక దేశాలలో భారతీయుల యొక్క ఆదరణని, అభిమానాన్ని పొందిన ఒక అద్భుతమైన పుస్తకం అది. ప్రతి ఒక్కరూ ఇప్పటికీ ఎప్పటికీ చదవాల్సిన పుస్తకం. అండమాన్ జైల్లో ఉంటున్నప్పుడు రాతి ముక్కలనే పెన్నుగా చేసుకుని ఆయన గోడలపై 6000 కవితలు రాశారు. వాటిని కంఠస్థం కూడా చేశారు. ఇంతటి ధీశక్తి పెంపొందించుకోలేని ప్రతి ఒక్కరూ ఆయనను విమర్శించేవారే తప్ప ఆయనలో ఉన్నటువంటి సన్మార్గాన్ని, సత్ప్రవర్తనని, సత్య ధర్మ ఆచరణని పొందడం దేశభక్తులుగా, ఈ దేశస్థులుగా మన అవసరం, మన బాధ్యత. బాధ్యతని విస్మరించకుండా మాన్య పూజనీయ వినాయక్ దామోదర్ సావర్కర్ జీవితాన్ని అధ్యయనం చేద్దాం, ఆచరణలో పెడదాం. వారి దివ్య పాదపద్మాలకు ప్రణమిల్లుతూ భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం.